Bollywood hero Aamir Khan, ఆయన మాజీ భార్య కిరణ్ రావు తెరకెక్కించిన సూపర్ హిట్ చిత్రం లపతా లేడీస్. గతేడాది రిలీజ్ అయిన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ప్రస్తుతం ఈ మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. తాజాగా ఈ మూవీ అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. ప్రతిష్టాత్మక జపాన్ అకాడమీ ఫిల్మ్ ప్రైజ్ కు లపతా లేడీస్ ఎంపికైంది.
ఈ ఏడాది జపాన్ అకాడమీ ఫిల్మ్ ప్రైజ్ కు అర్హత సాధించిన చిత్రాల్లో భారత్ నుంచి లపతా లేడీస్ నిలిచింది. ఈ హిట్ సినిమా ఏకంగా హాలీవుడ్ భారీ చిత్రాలైన క్రిస్టోఫర్ నోలాన్ తెరకెక్కించిన Oppenheimer, Zone of Interest, Poor Things, Civil War లాంటి సూపర్ హిట్ సినిమాలతో పోటీ పడుతుంది. బెస్ట్ ఇంటర్నేషనల్ మూవీ కేటగిరీ విభాగంలో లపతా లేడీస్ ను ఎంపిక చేశారు. ఈ ఏడాది మార్చి పద్నాలుగున జరిగే అవార్డుల వేడుకలో ఉత్తమ అంతర్జాతీయ చిత్రంగా విజేతలను ప్రకటిస్తారు. కాగా విమర్శకుల ప్రశంసలు పొందిన లపతా లేడీస్ విడుదలైనప్పటి నుంచి పాజిటివ్ టాక్ తో దూసుకెళ్లింది.
ऐसा दुर्घटना तो पहली बार सुने हम।
घर पहुंच के जो।
అమీర్ ఖాన్ లగాన్ చిత్రానికి సహాయ దర్శకురాలుగా పనిచేసిన కిరణ్ రావు తన కెరియర్లో దర్శకత్వం వహించిన రెండో చిత్రం లపతా లేడీస్. రెండు వేల పదకొండులో తన దోబీఘాట్ అనే సినిమాతో దర్శకురాలుగా ఎంట్రీ ఇచ్చారు కిరణ్ రావు. లపతా లేడీస్ చిత్రంలో నితాన్షి గోయల్, ప్రతిభారంతా, రవికిషన్, స్పర్శ్ శ్రీవాస్తవ, ఛాయా కదం కీలక పాత్రలో నటించారు. గత ఏడాది మార్చి ఒకటిన థియేటర్లలో రిలీజైన ఈ చిత్రం కేవలం నాలుగు కోట్ల బడ్జెట్తో రూపొంది సుమారు ఇరవై కోట్ల కలెక్షన్ను దక్కించుకుంది.
ओ सजनी रे।